ప్రముఖ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రం రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణంలో శ్రీ రామాయణ శంఖారావం కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం జాతీయ స్థాయి లీగల్ కాంక్లేవ్ ఘనంగా ప్రారంభమైంది. ఈ ఉత్సవాన్ని తెలంగాణ రాష్ట్రానికి చెందిన justice T Madhavidevi, justice Surepalli Nanda, Damodaram Sanjivayya National Law University Vice Chancellor Professor do Suryaprakash తదితరులు జ్యోతి ప్రజ్వలనం చేసి ప్రారంభించారు. ఈ సదస్సులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విశ్రాంత judge doctor G Yathirajulu, supreme court senior న్యాయవాది పి శ్రీధర్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ హైకోర్టులకు చెందిన న్యాయవాది సిబిఎల్ నరసింహారావు, తెలంగాణ హైకోర్టు న్యాయవాది ఎం వెంకటేశ్వరి, సుప్రీంకోర్టు న్యాయవాది నిహారికా రెడ్డి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విశ్రాంత judge you Durgaprasadarao, Telangana high court న్యాయవాది శ్రీధర్, cyber law specialist doctor Sai Sushant Samudrala, Telangana high court న్యాయవాది టిఎస్ శుభరాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. సదస్సులో ముందుగా వేద పాఠశాల విద్యార్థులు వేద పఠనం గావించారు. రామాయణంలోని నైతిక విలువలు, న్యాయము, సమానత్వము, మానవ గౌరవం, రాజ్యాంగ నైతికత వంటి భారత రాజ్యాంగ మూల సూత్రాలతో ఎలా కలుస్తాయో ఈ సదస్సులో చర్చించారు. రామాయణ నైతిక బోధనలు రాజ్యాంగ సూత్రాల మధ్య సమాంతరాలను పరిశీలించటం, రామాయణ దృక్పథం, రామాయణం కథనాలు, న్యాయ విద్య, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు శాసన నైతికతను ఎలా సమృద్ధిపరుస్తాయో చర్చించారు. ఈ సమావేశంలో N C S Charitable Trust managing trustee Narayanam Nageswararao, trust సభ్యులు నారాయణం శ్రీనివాస్, Valmiki Research Centre director H Lajpat Rai, coordinator Narayanam Gowrinitya, Tavasmi academy Shri Rama Chakradhar, డైరెక్టర్లు శారదా దీప్తి, జాహ్నవి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.